స్నేహితులారా, ఎలా ఉన్నారు? మనం ఈరోజు ఒక చిన్న కథని చూడటానికి ప్రయత్నిద్దాం. అది ఇద్దరు దొంగల కథ. వాళ్ళిద్దరూ నేర్పరులైన దొంగలు. అయితే వాళ్ళల్లో పగటిపూట దొంగతనం చేసే ఒకతను, రాత్రిపూట మాత్రమే దొంగతనం చేసే ఒకతను, వీళ్ళిద్దరు దొంగలు. వీళ్ళిద్దరూ కలిసి ఒకే అమ్మాయిని ప్రేమించడం మొదలుపెట్టారు. అయితే ఆ అమ్మాయి, మీరిద్దరిలో ఎవరు గొప్ప, ఎవరు నేర్పరిగా దొంగతనం చేస్తారో వాళ్ళనే పెళ్లి చేసుకుంటానని చెప్పి అన్నదనమాట. మనం ఇంకా కథలోకి వెళితే, పూర్వం అరేబియాలో ఒక దేశంలో ఇద్దరు దొంగలు ఉండేవారు. వారిలో ఒకడు పగటి దొంగ, వాడు జోబులు దోచి డబ్బు గడించేవాడు. రెండో వాడు రాత్రిపూట దొంగ, కన్నాలు వేసి దొంగతనాలు చేయటం ద్వారా ధనం సంపాదించేవాడు. ఈ దొంగలిద్దరూ తగిన అందగత్తెను ఒక ఆమెను చూసి పెళ్లాడగోరారు. ఇద్దరూ ఒకటినే ప్రేమించడం చేత ఆ పిల్ల వారిలో ఎవణ్ణి పెళ్లి చేసుకోవాలో తేల్చుకోలేకపోయింది. నన్ను చేసుకోమంటే నన్ను చేసుకోమని వారిద్దరూ ఆ అమ్మాయిని పీడించడం ప్రారంభించారు. అయితే వాళ్ళిద్దరికీ ఆమె ఒక షరతు విధించింది. మీరిద్దరూ ఒక పని చేయండి, ఇద్దరూ దొంగతనాలు చేసి బ్రతికే వాళ్లే, ఇద్దరూ నన్ను పోషించగలవాళ్లే, కానీ మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ నేర్పరి అయితే వాణ్ణి చేసుకోవాలని నాకున్నది. అందుచేత మీరిద్దరూ మాత్రమే కూడబలుక్కొని ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే నేను మీలో నేర్పరిని పెళ్ళాడగలను అని చెప్పి చెప్పింది. దొంగలిద్దరూ ఆమె చెప్పిన దానికి సరే అని చెప్పి తలకాయ ఊపారు. ఒకరి నేర్పరితనం ఇంకొకరికి చూపించాలన్నమాట. అయితే అందులో పగటి దొంగ ఈ విధంగా చెప్పాడు, ముందు నా నేర్పరితనం నీకు చూపుతాను, తర్వాత నీ నేర్పరితనం నాకు చూపించు. ఆ తర్వాత మనం ఇద్దరిలో ఎవరు గొప్ప అయినది తేల్చుకుందాం, నీకు సబబే కదా అన్నాడు. దానికి రాత్రి దొంగ ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి షరాబు వీధికి వెళ్ళారు. షరాబు వీధి అంటే వ్యాపారస్తులు వ్యాపారం జరిగే బాగా బిజీగా ఉండే ఒక పెద్ద వీధి అన్నమాట. అక్కడ ఒక వడ్డీ వ్యాపారస్తుణ్ణి ఇద్దరు చూశారు. ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రతి దుకాణానికి వెళ్ళటం, ఆ దుకాణదారులు తనకు ఇవ్వాల్సిన బాకీలు వడ్డీలు వసూలు చేసుకోవటం, మళ్ళీ బయటికి రావటం, ఇంకొక దుకాణానికి వెళ్ళటం, అక్కడ కూడా అదే పని చేసి మళ్ళీ బయటికి రావటం, ఆ వీధి వెంట నడుచుకుంటూ వెళ్ళటం వారి వారిద్దరి కంట పడ్డది. పగటి దొంగ ఈ విధంగా అన్నాడు, ఆ వడ్డీ వ్యాపారిని చూడు, వాడి జోబులో ఉండే సంచిలో చాలా సొమ్ము ఉంటుంది. ఎందుకంటే అందరి దగ్గర నుంచి వడ్డీలు వసూలు చేసుకుంటూ బయలుదేరాడు వాడు. ఆ జోబులో ఉన్న ఆ మూటని నేను దొంగలిస్తాను చూసుకో అన్నాడు పగటిపూట దొంగతనం చేసేవాడు. ఆ మాట విని రాత్రిపూట దొంగ ఆశ్చర్యపోయి భయపడ్డాడు. వాడికి చీకటి మాటున దొంగతనాలు చేయటం చేతనవును కానీ పట్టపగలు పది మంది తిరిగే వీధిలో ఒకళ్ళ జోబు కొట్టడం ఎంత మాత్రం చేత కాదు. కానీ ఆ విద్య తెలిసిన పగటి దొంగ వడ్డీ వ్యాపారి వెనకే నాలుగు అడుగులు నడిచి సునాయాసంగా అతన్ని ఢీకొని ఆయన జోబులో ఉండే మొహరాల సంచి లాగేసి తన స్నేహితుడు వద్దకు తిరిగి వచ్చాడు.
నువ్వు నిజంగా ఆరితేరిన వాడివే సుమా అన్నాడు రాత్రిపూట దొంగ. ఇంకా ఏం చూశావు? ఈ సంచి కాజేయటంలో నా తెలివేం లేదు. ఇది నాదేనని న్యాయాధికారి కూడా నిరూపిస్తాను, చూస్తూ ఉండు. అలా చేయని పక్షంలో రక్షక భటులు నా దగ్గర ఈ సొమ్ము పట్టుకొని దొంగ సొమ్మని సులువుగా రుజువు చేస్తారు. అందుచేత ఈ సొమ్ము నాదేనని ముందు రుజువు చేస్తాను అన్నాడు పగటిపూట దొంగతనం చేసేవాడు. అది కూడా సాధ్యమా అన్నాడు రాత్రిపూట దొంగ భయపడుతూ. నువ్వే చూస్తావుగా అంటూ జోబు దొంగ తన స్నేహితుడిని ఒక సందులోకి తీసుకెళ్ళాడు. అక్కడ సంచి విప్పి అందులో ఉన్న మొహరీలు మొత్తం లెక్కించాడు. అందులో ఐదు వందల బంగారు మొహరీలున్నాయి. వాటిలో నుంచి పది తీసి తన జోబులో వేసుకున్నాడు. ఆ తర్వాత రాగి ముద్రిక ఒకటి పాతది ఆ సంచిలో వేసి జేబు దొంగ సంచిని యథాప్రకారం కట్టేశాడు. ఈ లోపుగా వడ్డీ వ్యాపారి ఇదేమీ చూసుకోకుండా చాలా దూరం నడుస్తూ వెళ్ళిపోయాడు. అతనికి తన జోబు ఖాళీ అయిందన్న విషయం కూడా తెలియదు. ఈ లోపుగా పగటి దొంగ వాడి దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా వడ్డీ వ్యాపారి వెనకగా సంచిని తిరిగి ఉపాయంగా ఆయన జోబులోనే వేశాడు. సరే, వడ్డీ వ్యాపారి చాలా దూరం నడిచి ఒక దుకాణం దగ్గరికి వచ్చి లోపలికి పోబోతున్నాడు. ఇంతలో పగటిపూట దొంగతనం చేసేవాడు గట్టిగా గొంతెత్తి దొంగ దొంగ పట్టుకోండి అని అరుస్తూ వడ్డీ వ్యాపారి మీద పడ్డాడు. అతన్ని నాలుగు గుద్దులు గుద్దాడు. అందరూ పోగయ్యారు. జోబు దొంగ వారితో, వీరు దొంగముండా కొడుకు, చూడండి పైకి ఎలా పెద్ద మనిషిలా ఉన్నాడో, నా మొహరీల సంచి కాజేసి ఏం తెలియనట్టు ఈ దుకాణంలోకి పోతున్నాడన్నాడు. అయితే అక్కడ వడ్డీ వ్యాపారం చూస్తే అందరికీ మంటే. అయితే న్యాయస్థానానికి తీసుకుపో అని చెప్పి ఒక సలహా ఇచ్చారు. జోబు దొంగ వడ్డీ వ్యాపారాన్ని హఠాత్తుగా రెక్కపట్టుకొని న్యాయస్థానానికి లాక్కుపోయి న్యాయాధికారితో ఈ విధంగా అన్నాడు. అయ్యా, ఈ ముసలివాడు నా మొహరీల సంచి కాజేశాడు. తమరు నాకు న్యాయం చేయించాలి అని విన్నవించుకున్నాడు. దొంగిలించిన సంచి ఏది అని అడిగాడు న్యాయాధికారి. నా దొంగిలించిన సంచి వాడి జోబులో వేసుకున్నాడు, నేను కళ్ళారా చూశాను అన్నాడు పగటి దొంగ. వడ్డీ వ్యాపారి జోబులు పరీక్షిస్తే సంచి ఉన్నది. వడ్డీ వ్యాపారి కంగారుతో, అయ్యా, ఇది నా సంచియే. నేను బాకీలు వసూలు చేస్తుండగా ఈ మనిషి నాకు దొంగతనం అంటగట్టాడు. కానీ నేను ఈ మనిషిని ఎప్పుడూ కూడా చూసి ఎరగను అన్నాడు. అది నీ సంచి అయితే అందులో ఏమేమి ఉన్నాయో చెప్పు అన్నాడు న్యాయాధికారి. అందులో ఐదు వందల మొహరీలు ఉన్నాయి అన్నాడు వడ్డీ వ్యాపారి పాపం నిర్భయంగా. అదంతా అబద్ధం స్వామి, అందులో నాలుగు వందల తొంభై బంగారు మొహరీలు నా రాగి ముద్రిక ఉన్నాయి. ఈ దొంగవాడు తమ ముందు అబద్ధం ఆడుతున్నాడు అన్నాడు జోబు దొంగ. సంచి విప్పి చూస్తే అందులో నాలుగు వందల తొంభై మొహరీలు మరియు ముద్రిక కనబడ్డాయి. న్యాయాధికారి ఆ సంచిని జోబు దొంగకు ఇప్పించి వడ్డీ వ్యాపారికి నూరు కొరడా దెబ్బల శిక్ష విధించాడు. సంచి తీసుకొని పగటి దొంగ వెంటనే తిరిగి వచ్చేస్తూ, ఎలా ఉంది నా నేర్పు అని చెప్పి అడిగాడు రాత్రి దొంగతో. జోబు దొంగతనాల్లో నీ నేర్పరితనం అసాధారణమైంది. కానీ చీకటి దొంగతనాల్లో కూడా నా నేర్పరితనం ఈ రాత్రికి చూపిస్తాను. అప్పుడు మనల్లో ఎవరు గొప్ప తేల్చుకుందాం. అప్పుడు నేను ఒప్పుకుంటానన్నాడు రాత్రి దొంగ.
రాత్రి జాము పొద్దుపోగానే రాత్రి దొంగ ఒక తాటి నిచ్చెన తీసుకొని జోబు దొంగను వెంట పెట్టుకుని రాజభవనం దగ్గరికి వచ్చాడు. ఏమిటిది, రాజభవనంలో జొరబడతావా ఏమన్నాడు జోబు దొంగ ఎంతో భయంతో. వాడి ప్రాణాలు పైనే పోయాయి. అవును, మామూలు ఇళ్లల్లో జొరబడితే నా నేర్పరితనమే ఉంటుంది. నేను అప్పుడప్పుడు రాజభవనంలోకి వెళ్ళి దాంట్లో నుంచి డబ్బులు తీసుకొస్తూ ఉంటానన్నాడు. ఆ తర్వాత వాడితో ఏం మాట్లాడకుండా రాత్రి దొంగ తాటి నిచ్చెనను గోడ మీదకి విసిరేశాడు. దాని పట్టు చిక్కగానే రాత్రి దొంగ పైకెత్తుతూ జోబు దొంగను తన నిచ్చెన మీద నుంచి పైకి రమ్మన్నాడు. జేబు దొంగకు ప్రాణాలు ప్రాణాల్లో లేవు. ఎందుకంటే రాజభటులకు కనబడితే తలకాయ తీసేస్తారు కాబట్టి. ఇద్దరు రాజుగారి ఆవరణలో ప్రవేశించారు. రాత్రి దొంగ రాజుగారి భవనం తలుపు ఒకటి ఎత్తి లోపలికి జొరబడి రాజుగారి శయ్యాగారానికి దారితీశాడు. కాళ్ళు వణుకుతూ జోబు దొంగ కూడా వాడి వెనకే వెళ్ళాడు. పడకగదిలో రాజుగారు నిద్రపోతున్నాడు. బానిస ఒకడు రాజుగారి కాళ్ళు పడుతూ కునికి పాట్లు పడుతున్నాడు. జోబు దొంగను అవతల గదిలో ఉండమని సైగ చేసి ఈ రాత్రి దొంగ మునివేళ్ల మీద నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి బానిసను వెనక నుంచి పట్టుకొని ఒక చేత్తో నోరు నొక్కి రెండో చేత్తో వాణ్ణి తాడుతో కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కి గదిలో ఒక మూల పారేసి వాడి స్థానంలో తాను కూర్చొని రాజుగారికి కాళ్ళు పట్టడం ప్రారంభించాడు. వాడు కావాలని రాజుగారి కాళ్ళను గట్టిగా పిసికాడు. రాజుగారికి నిద్రాభంగం అయింది. వెంటనే రాత్రి దొంగ చిన్న గొంతుకతో, ఏలిన వారికి నిద్రాభంగం అయినట్లుంది, ఒక చిన్న కథ చెప్తాను ఆలకించండి. అనగనగా ఒక నగరం. దాన్ని ఒక రాజుగారు పాలిస్తున్నారు. ఆ నగరంలో ఒకటి పగటి దొంగ, ఇంకోడు రాత్రి దొంగ ఉన్నారు. వారిద్దరిలో ఎవరు ఎక్కువ నేర్పరి అనే సమస్య వాళ్ళిద్దరికి వచ్చింది. ముందుగా జోబు దొంగ తన నేర్పరితనాన్ని ప్రదర్శించడానికి తన స్నేహితుణ్ణి షరాబు బజారుకి తీసుకెళ్లాడు అంటూ జరిగిన కథ యావత్తు చెప్పాడు. ఆఖరుకు తాను రాజుగారి శయ్యామందిరంలో ప్రవేశించి బానిసను కట్టి అవతల పెట్టి వాడి స్థానం ఆక్రమించుకోవడం దాకా చెప్పి, మహారాజా తమరే చెప్పండి, ఈ ఇద్దరిలో ఎవరు ఎక్కువ నేర్పరి, జోబు దొంగ, కన్నపు దొంగ, రాత్రి దొంగ, పగటి దొంగ అని అడిగాడు. ఇదంతా కథే అనుకొని నిద్రమత్తులో ఉన్న రాజు నిశ్చయంగా రాత్రి దొంగే నేర్పరి అన్నాడు. వాడు ధైర్యవంతుడు కూడా అన్నాడు. ఆ మాటలు అవతల ఉండే పగటి దొంగ కూడా వినిపించాయి. తిరిగి రాజుగారికి నిద్ర పట్టిందాకా కాళ్ళు నెమ్మదిగా పిసికి రాత్రి దొంగ తన స్నేహితుడితో సహా రాజభవనం నుంచి నెమ్మదిగా తిరిగి వచ్చేశాడు. మరునాడు ఉదయమే రాజుగారు నిద్రలేచి తన బానిస కట్టి పడేసి ఉండటం చూసి తాను రాత్రి విన్నది కథ కాదని, తనకు ఆ కథ చెప్పినవాడు రాత్రి దొంగ అని గ్రహించి అతని తెలివితేటలకు అతని ధైర్యానికి ముచ్చటపడ్డాడు. ఆ తర్వాత ఆయన ఒక రహస్య చాటింపు వేయించి కిందటి రాత్రి తన పడకగదిలో జొరబడిన దొంగ కాస్త బయటపడినట్టయితే వాడికి కొలువు ఇస్తా అన్నాడు. ఆ చాటింపు విన్న రాత్రి దొంగ ఈ విధంగా అనుకున్నాడు, నేను గనక వెళ్ళి రాజుని కలవకపోతే రాజభటులు వచ్చి నన్ను తీసుకెళ్ళి నా తలకాయ తీసేస్తారు. దానికన్నా ముందు రాజును కలవటమే, ఆయన కాళ్ళు పట్టుకోవటమే మంచిదనుకున్నాడు. వెంటనే వెళ్ళి రాజుగారి కాళ్ళ మీద పడ్డాడు. అయితే రాజు వాడిని క్షమించి అన్న ప్రకారం ముందు అన్న ప్రకారంగా వాడికి తన కొలువులో మంచి ఉద్యోగం ఇచ్చాడు. రాత్రి దొంగ నేర్పరితనం గొప్పదని రాజే స్వయంగా తీర్పు చెప్పడం తన చెవులతో విన్నాడు కనుక పగటి దొంగ కాదనలేదు. తర్వాత వారు ప్రేమించిన పిల్ల రాత్రి దొంగను పెళ్లాడి గొప్ప ఉద్యోగి భార్య అయింది. సుఖంగా ఉన్నారు. ఇంతేనండి ఈ చిన్న కథ. మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Thank you very much.